మన.
ఈ కార్యక్రమ స్వభావం ఏదైతే ఎలక్షన్లు అయిపోయినాక ఒకసారి కష్టపడ్డ కార్యకర్తలను వారికి మనోధైర్యాన్ని కల్పించాలని రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు రాష్ట్రమంతటా తీసుకున్న కార్యక్రమంలో భాగంగా మన పెద్దపల్లి పార్లమెంట్లో గత నిన్నటి నుండి ఇవాళ నాలుగు కాన్స్టిట్యున్సీలతో చివరి కాన్స్టిట్యున్సీ ధర్మపురిని ఎట్లంటే ఏదైతే ఒక కురుక్షేత్రం జరిగిందో మనం గెలిచినప్పటికీ ఈ ప్రాంతంలో కూడా ఏదైతే దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారిని మూడోసారి ప్రధానమంత్రి చేయాలన్న సంకల్పంతో ఈ ప్రాంతానికి వెళ్ళి ఒక విద్యావంతుడు, ఒక ఉద్యమకారుడు, ఒక ఈ లోకంలో బడుగు బలహీన వర్గాల కోసం తెలిసిన వ్యక్తి అని మన ప్రాంతానికి సరి అయిన నాయకుడిని పంపితే అక్కడున్న ఏదైతే శక్తులను జయిస్తాడని ఒక నమ్మకంతో దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు మనకు మన పెద్దలు గోమాస శ్రీనివాస్ గారిని పంపించడం జరిగింది.
భారతీయ జనతా పార్టీ ధర్మపురి నియోజకవర్గంలో ఇవాళ ఒక నమ్మకం ఏర్పాటు చేసి చేసినటువంటి ఘనత ధర్మపురి నియోజకవర్గంది. ఇవాళ రాష్ట్ర స్థాయిలో ఆలోచించినట్లయితే మనం ధర్మపురి నియోజకవర్గం ఒక దిక్సూచిగా మారింది. ఎందుకంటే ఇక్కడి ప్రజలు ఇచ్చినటువంటి మెజారిటీ ఎనిమిది వేల ఎనభై అన్ని పార్టీల కంటే మెజారిటీ ఇచ్చారు. అంటే అబ్దుల్ కలాం ఇంతకుముందు ఒక విజన్ ఉండే ట్వంటీ ట్వంటీ అని, అదే రూపంలో అదే దారిలో ఇవాళ ధర్మపురి నియోజకవర్గ ప్రజలు భారతీయ జనతా పార్టీకి ఒక విజన్ ఇచ్చారు ఎనభై ఎనభై. అంటే వచ్చే ఎన్నికల్లో ఇలా రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై ఆరులోనో నియోజకవర్గాల పునర్విభజన జరిగి అవి నూట యాభై ఆరు నూట అరవైకి పెరిగినా లేకపోతే ఇదే సంఖ్య ఇట్లే ఉన్నా ఈ రాష్ట్రంలో ఎనభై సీట్లు సాధించాలనేటువంటి ఒక సిగ్నల్ ఒక ఇచ్చినటువంటి ధర్మపురి నియోజకవర్గ ప్రజలందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఉన్న పార్లమెంట్లో కార్యకర్తలందరం చాలా బాగా పనిచేసినాం. లేట్ అయినా లేటెస్ట్గా పనిచేసి ఏడు అసెంబ్లీలలో మన అసెంబ్లీ ఏందని నిరూపించుకొని ముందుంచినాం. దానికి మీ అందరి మన అందరి కృషి ఉన్నదని తెలియజేస్తున్నాను. రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో ఇదే స్ఫూర్తిని కొనసాగించి ఎవరు ఎక్కడైతే రిజర్వేషన్ అనుకూలిస్తుందో అక్కడ మన కార్యకర్తలను రిజర్వేషన్కి అనుకూలంగా కార్యకర్తలను తయారు చేసుకోవాల్సిన, స్థానిక సంస్థల లీడర్లను తయారు చేసుకోవాల్సిన అవసరం మనకు ఉంది, మన పైన ఉన్న లీడర్లకు కూడా ఉన్నది. ఇప్పటి నుంచే ఏ కార్యకర్త ఏ రిజర్వేషన్కు అనుకూలంగా ఉంటాడని సర్వేలు చేస్తున్నారు. ఆ విధంగానే మన కార్యకర్తలు కూడా ఆయా గ్రామాల్లో ప్రజాప్రతినిధులు అవ్వడానికి ఇప్పటి నుంచి ప్రజల్లో ఉండి ప్రజా వ్యతిరేక పార్టీల మీద ఫోకస్ చేస్తూ మనం ముందుకు సాగు సాగితే రేపు రాబోయే రోజులలో మనమే ప్రజాప్రతినిధులం అవుతాము. నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం కూడా మనదే ఉంటుంది. కాబట్టి అన్ని మండలాల నుంచి వెళ్ళి స్థానిక సంస్థల్లో పోటీ చేసే కార్యకర్తలు సంసిద్ధమై ఉండాలని కోరుకుంటూ.
ఈరోజు పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికలు భారతదేశంలో జరిగితే దేశం కోసం, ధర్మం కోసం, దేశంలో ఉన్నటువంటి ప్రజల సమస్యల కోసం భారతదేశంలో భారతీయ జనతా పార్టీ దేశమంతా పేరు పోసినట భారతీయ జనతా పార్టీగా తెలంగాణ శాఖ ఎక్కడనైతే తెలంగాణ ప్రాంతంలో ఎన్నికల నిర్వహణ కమిటీ ఆలోచన మేరకు నా మీద నమ్మకంతో నన్ను గుర్తించి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నన్ను ఎన్నిక చేసినటువంటి జాతీయ అధినాయకత్వానికి నేను పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుతున్న మిత్రులారా. అంతేకాదు, ఈ యొక్క పార్లమెంటు పరిధిలో ఏదైతే ధర్మపురి నియోజకవర్గంలో శక్తిని మించి మీరందరూ పనిచేసి ఈ ప్రాంతంలో భారతీయ జనతా పార్టీని గెలిపించడానికి పూర్తి స్థాయిలో మీరు మీ యొక్క ఆలోచనని ప్రజల దగ్గరికి తీసుకెళ్లి ప్రజలని సమాయత్తం చేసి ప్రజలని సమీకరించి ప్రజలకి బోధించి ప్రజల నుండి ఓట్లు వేయించినటువంటి మీ అందరికీ నాతో పాటు వేదికపై మీద ఉన్నటువంటి ప్రతి నాయకులకు, ప్రతి కార్యకర్తలకు, ఓట్లేసిన ప్రజలకు, ఆర్ఎస్ఎస్ సంస్థకు, విశ్వ హిందూ పరిషత్కు, బజరంగ్ దళ్కు ప్రజాస్వామిక వాదులకు ఓట్లేసిన ప్రజలందరికీ నేను పార్టీ అభ్యర్థిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఓట్లేసిన ప్రతి ఒక్కరికి, పార్టీ నాయకులతో పాటు ప్రజలందరికీ నేను పాదాభివందనం చేస్తున్నా మిత్రులారా. ఎందుకంటే మా పా ఈ పార్టీ ఒక సంస్కారమైనటువంటి పార్టీ. ఈ పార్టీ యొక్క సంస్కృతి భారతదేశంలో భవిష్యత్ కోసం, ధర్మం కోసం, దేశ ప్రజల కోసం ఉన్నటువంటి పార్టీ. కాబట్టి ఈరోజు ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రజలని మర్చిపోయేటువంటి పార్టీ కాదు. కాబట్టి మిత్రులారా, ఈరోజు మనందరి మీద ఒక బాధ్యత ఉన్నది. ఎందుకంటే మిత్రులారా, తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు భారతీయ జనతా పార్టీకి ప్రజలు ముప్పై ఆరు శాతం ఓట్ల పర్సెంట్ జరిగింది. ముప్పై ఆరు శాతం ఓట్ల పర్సెంటేజ్ ఇచ్చిళ్ళు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే ప్రతిపక్షంలో మనల్ని కూర్చుండబెట్టిల్లు. కాబట్టి మిత్రులారా, ఈ యొక్క ప్రతిపక్షంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులుగా, కార్యకర్తలుగా మన భుజస్కంధాల మీద బాధ్యత ఉన్నది. ఇలా ధరంపూర్లో అరవై ఐదు వేల ఓట్లు భారతీయ జనతా పార్టీకి వేసినటువంటి ఓటర్లని కాపాడుకోవాలి, ప్రజలని కాపాడుకోవాలి, ప్రజల సమస్యల కోసం ఉద్యమించాలి. అధికార పార్టీ మెడలు వంచే ప్రజల పనుల కోసం మనం పని చేయించాలి. కాబట్టి మిత్రులారా, మనం ఈ యొక్క భారతీయ జనతా పార్టీ పక్షాన రేపు రాబోతున్నటువంటి గ్రామ స్వరాజ్యంలో ఎన్నికలు జరగబోతున్నాయి. గ్రామ స్వరాజ్యంలో ఎన్నికలు జరగబోతే రేపు గ్రామాలలో సర్పంచ్ ఎన్నికలు రాబోతున్నాయి, ఎంపీటీసీ ఎన్నికలు రాబోతున్నాయి, జడ్పీటీసీ ఎన్నికలు రాబోతున్నాయి, రేపు మున్సిపాలిటీలో ఎన్నికలు రాబోతున్నాయి. కాబట్టి మిత్రులారా, ఇవాళ మనము రేపు గ్రామ స్వరాజ్యంలో మనం ఎంపీటీసీలు గెలవాలి, సర్పంచులు గెలవాలి, జడ్పీటీసీలు గెలవాలి. నగర పంచాయతీలో మనము మున్సిపల్ కౌన్సిలర్ గెలవాలి, కార్పొరేషన్లలో మనం కౌన్సిలర్లు గెలవాలి, కార్పొరేటర్ గెలవాలి. ఇవన్నీ గెలిస్తే ప్రజల యొక్క సమస్యల పరిష్కారం చేస్తే ప్రజలు మన పక్షాన నిలబడి రేపు మనల్ని గెలిపిస్తే రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఇక్కడ ఎమ్మెల్యే గెలవాలి భారతీయ జనతా పార్టీ. దానికోసం మేము భుజ స్కంధాల మీద బాధ్యత వేసుకొని మేము పని చేయడానికి బయలుదేరినాం.
అదేవిధంగా పెగడపల్లి మెడ మన మనందరికీ.